రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం తాలూకా మంచాల మండలం.
మంచాల మండలం,
నేను ఈ ఊరికి తాళ్ళగూడెమే, అది కూడా వీళ్ళదే తోట, తాళ్ళపల్లిగూడెము.
తాళ్ళపల్లిగూడెం.
ఇప్పుడు రైతన్న ఈ తోట ఎన్ని రోజులు ఆయా పెట్టి, మామిడి తోట ఎన్ని రోజులు ఆయా, మరి వాళ్ళే చేస్తుర్రా కూలోళ్ళు చేస్తుర్రా, ఈ తోట ఎవరికైనా పట్టినరా రైతన్నకు? రైతన్నను ఒకసారి మాట్లాడిపిద్దాన్ని రండి, ఈడియోలోకి వెళ్ళిపోదాం. నమస్కారం రైతన్న,
వస్తాం.
ఈ తోట పెట్టి మీరు ఎన్ని సంవత్సరాలు?
ఎనిమిదేళ్ళు అవుతుంది.
ఈ చెట్లు ఏడ తెచ్చిర్రు?
ఈ చెట్లు ఇక్కడ లోకల్లో తెచ్చినాం,
ఈ పది సంవ పది సంవత్సరాలు అయ్యింది ఈ తోట పెట్టి.
నర్సరీలో
నర్సరీలో చెట్లు తెచ్చిర్రు.
నర్సరీలో తెచ్చినాం.
ఎంత పడ్డది అప్పుడు చెట్టు?
చెట్టు యాభై రూపాయలు పడ్డది.
ఆహా, మరి గుంతలు గిట్ట జేసీబీ తీసిర్రా మీరే తీసిరా?
జేసీబీ తీసింది.
ఎన్ని ఎన్ని చెట్టు తెచ్చిర్రు ఇవి?
మూడు వందల ఇరవై మొక్కలు ఉంటాయి.
ఇప్పుడు ఖాతా ఎన్ని రోజులకు వచ్చింది కాయ?
ఆదరాబాద్ కూడా మూడేళ్ళు అయిపోయింది. మూడేళ్ళు ఈసారి తక్కువ.
మీరు చేస్తారా కూలి వాళ్ళు చేస్తారా?
ఇదంతా మేమే చేస్తాం కానీ వేరే వాళ్ళకి రెంట్కి ఇచ్చినాం. అది పోయిన సంవత్సరం సంది ఇచ్చినాం.
ఆహా, ఏ వేరే వాళ్ళకి రెంట్కి ఇచ్చిర్రు మంచిగా. మరి మరి ఆ రెంట్కి ఇస్తే మీకు రెంట్కి ఇస్తే ఎక్కువ మిలుగుతుంది, మంచిగా మిలుగుతుందా, గిట్టుబాటు వస్తుందా? మీరు సొంతంగా చేసుకుంటే మంచిగా వస్తుందా?
సొంతంగా చేసుకుంటూ వస్తాం కానీ అంతా మా తోటి కాదని అట్లా రెంట్కి ఇస్తే మామిడి తోట రెంట్కి ఇచ్చినాం, జామ తోట మేము చేసుకుంటాం.
ఆహా, మరి ఈసారి ఏరే కాయేమో మామిడి చెట్లు కాయలేదు, ఈడనేమో మామిడి చెట్లు కాసినాయి. మరి మీరు ఏమేమి వేస్తారు చెట్లకు?
చెట్లకి ఈసారి పెద్ద మందులు కొట్టాము, ఏమీ వేయలేదు ఈసారి. అడుగు మందులు
ఈ ఈ మేకల పెంట, ఈ పెంట, ఆవుల పెంట అయినా ఈ ఇవి వేస్తారుగా, కోళ్ళ పెంట కూడా వేస్తారుగా, అవి వేయరా?
ఈ ఈ సంవత్సరం వేయలే, పోయిన సంవత్సరం వేసినాం.
ఎక్కడైనా మామిడి చెట్లు కాయలేదు. ఇక్కడనైతే ఈ తోటలో అయితే నాకైతే ఈడికి వస్తేనైతే మంచిగానే అనిపించింది. ఇప్పుడు ఈ మామిడికాయలు ఇంకో ఇట్లా ఇంకో ఇట్లా మంచిగా కాసినాయి. ఈ ఏ విత్తనాలు అంటారు ఇవి?
మల్లిక
ఇంకో ఈ మామిడికాయలు మల్లికనంట. ఇంకో ఇట్లాగా ఇంకా ఈ ఇంత ఇంత మంచి గాయంగా కూడా ఈ రైతన్న అంటుండు, ఇక తక్కువనే ఈసారి కాపు అంటుండు. పోయినసారి
సగమే కాసినాయి,
ఇగో అంటనే ఉండు చూడు, సగమే కాసినాయి అంటుండు.
సగం పంట.
ఇప్పుడు మీరు మరి ఈసారి సగం పంట వచ్చింది మీకు, మరి వేరే వాళ్ళకి ఏ రైతు వేరే వాళ్ళకి ఇచ్చిరా ఈసారి?
వేరే వాళ్ళకి ఇచ్చినాం. పోయినసారి కూడా తీసుకున్నాడు. ఇక ఖాతా తక్కువ వచ్చిందన్న ఏమన్నా తక్కువ చేయని అంటుండే మొన్న వచ్చి.
మరి మీకు అట్లా తక్కువ చేస్తే కాయ కాయనందుకు మరి మీకు ఏమన్నా సగం మీ మిగులుతాయా?
ఇక మిలుగుడు దాకా దేవుడు ఎరుగు, ఆడు కూడా బాధపడతాడుగా.
బాధపడతాడు. కానీ మీరు ఇన్ని రోజులు చేసినందుకు, ఎందుకంటే మనకు కూడా ఈసారి లాస్ అయితే ఏంద్ర అనేది రావద్దు. మంచిగా ఈ ఇప్పుడు ఈ పంట మీదనైతే మాకు మీకైతే మంచిగానే అనిపించింది.
పోయినసారి లక్ష ముప్పై వేలకి ఇచ్చినాం. అదే లక్ష ముప్పై వేలు ఇస్తానుండే. కాకపోతే ఈసారి ఖాతా తక్కువ వచ్చిందని ఏమన్నా తగ్గిస్తాడో ఏమో.
ఇక పది ఇరవై తగ్గిస్తుండొచ్చు. మీకైతే మామిడి చెట్టు ఇప్పుడు సంవత్సరానికి ఒక పంటేగా ఇది.
ఒకటే పంట.
ఇక మామిడి చెట్లు అంటే ఒకటే పంట, కానీ ఇక పునాస మామిడి అనేది రెండు సార్లు వస్తాయి.
అందులో కూడా ఈసారి తీసేయాలని చూస్తుంది.
ఆహా,
దీంతో లాభం లేదా, జామ తోటనే ఎప్పుడు ఇన్ని వెళ్తూనే ఉన్నాయి. కానీ దీని
ఎన్నో ఒక్క మామిడి చెట్టు కాయలే కానీ ఇంకా కూడా మామిడి తోట ఇది ఎన్ని ఎన్ని ఎకరాలు? ఇది మూడు ఎకరాలు మామిడి తోట.
ఇది మూడు ఎకరాలు ఉంటుంది.
ఇప్పుడు కాయబట్టి కూడా నాలుగేళ్ల నుంచి ఈ పెట్టి పది సంవత్సరాలు అంట. ఈ ఒక సంవత్సరం అయితే తక్కువ కాసింది, అవి తెంపి పడేస్తారు ఓలైనాను. ఓరేమో ఇక ఎవరన్నా తింటి వాళ్ళు తింటారు, కానీ ఆ కాయ చెట్టు చిన్నగా ఉందని కాయ చెట్టు చిన్నగా ఉన్నా కాయ కాసింది కాబట్టి దాన్ని తెంపేస్తారు. ఇక ఐదేళ్ల నుంచి అయితే మంచిగానే కాయ వెళ్తుందంట. ఇప్పటికైనా ఈ కాయ ఇంత మంచి కాయ కాయంగా కూడా ఈ రైతన్న ఏమంటుండంటే ఈసారి ఈ సగం పంటే వచ్చింది, ఎక్కువ రాలేదని అంటే ఇంకొక్కొక్క చెట్టు అయితే మొత్తమే కాయలేదు. ఓ తనైతే మొత్తమే కాయలేదు. మా ఇంటి ముందరనే మామిడి చెట్టు ఉంది, అది మన కాయలు తెంపంగా విడిచిపెట్టిన కాయలు ఉంటాయి చూడు, గట్లయినాయి. వీళ్ళు పెట్టుబడి పెట్టిర్రు, పెంటలు పోసి ఎప్పుడు నీళ్ళు పెడుతురు, గాదం పడినవి కూడా చేస్తారు కాబట్టి ఇక ఈ చెట్లు ఈ తోట ఇంత మంచిగా ఇంత తేడాగా ఉంది. ఇంకా కూడా ఇంకా కూడా మా చూపిస్తారు రారు ఎట్లా కాసినాయి ఈ మామిడి చెట్లు ఎట్లా కాసినాయి అనేది చూపిస్తారు అని. ఇక్కడ చూడు ఇంకా మంచిగా ఉన్నాయి. అరే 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 పట్టుకోగా నుసిపాయే.
అంతే అని
అంతేనా? కాయలు కూడా చాలా రాలినాయిగా కింద.
వాడు మొన్న నిన్న ఎరకపోయినట్టుండు.
ఇంకా ఈ చెట్టు పైనే కాసిన కాడికైనా మంచిగా ఉన్నాయి. గొడసలు పడితే ఇట్లా పడుతున్నాయి. ఇంకో మంచిగా ఉన్నాయి చూడు ఇక్కడ. పోదంతా తోట ఎంతవరకు ఉందో మీకు అంతా ఈ మామిడికాయలన్నీ, ఈ మామిడి చెట్లు ఈ మామిడికాయలైనా మీకు అంతా చూపిస్తా. ఇంకో మంచిగానే మంచిగా ఉన్నాయి ఇక్కడ. చేత చేసిన దాన్ని బట్టి ఉంటుంది ఏదైనా. కాకపోతే ఒక ఏడు తక్కువ ఉంటుంది పంట. ఒకేడు పోయినా మూడు నాలుగేళ్ళు అయితే మంచిగా. ఇగో మీకు ఇల్లు చెట్టు చూపిస్తున్నా, కాయలు అయితే మంచిగానే ఉన్నాయి.